మెదక్ జిల్లా కొల్చారం మండలం వరిగుంతం గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా వరిగుంతం గ్రామంలో కొల్చారం జెడ్పీటీసీ మొత్తంగారి మేఘమాల సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రభుత్వం చేపట్టిన 6 గ్యారంటీ పథకాల కోసం ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించడం ప్రారంభించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ మేఘమాల సంతోష్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కొల్చారం తహసీల్దార్ గఫార్ మియా, డిప్యూటీ తహసీల్దార్ నాగవర్ధన్ గిరిదా, వారి Prabhakar, PACS chairman Prabhakar, agriculture AEO Ambika, Nirosha, Roja, panchayat కార్యదర్శి మహేష్, అంగన్వాడీ సూపర్వైజర్ నర్సమ్మ, నాయకులు వడ్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు నుంచి అదే దాంట్లో కొత్త దరఖాస్తు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అందరూ కూడా గమనించాల్సిన విషయం. ఎందుకంటే వేరే పేపర్లో రాసి వేరే దగ్గర ఇవ్వడం వల్ల అది ఎక్కడ పోతుందో కూడా తెలియదు కాబట్టి, అందుకే అదే దాంట్లో అదే ఫామ్లో కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటున్నాము అని దాంట్లో మెన్షన్ చేసి కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది.